Hi friends, welcome to my channel. గేదెలను అయితే తినడానికి బయటికి వదిలిన ఫ్రెండ్స్. మేతలు అయితే తక్కువనే ఉన్నాయి. ఎక్కడైనా ఉన్న దగ్గర మేపుతున్నా. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా. ఆ డైరీ ఫామ్ గురించి కొన్ని విషయాలు అయితే చెప్తున్నానా. మనం ఫస్ట్ గేదెలను అయితే తెచ్చుకోవద్దు, పచ్చిగడ్డి పెట్టుకోవాలి. మనకు పచ్చిగడ్డే మెయిన్ ముఖ్యం గేదెలకు ఆహారం. పచ్చిగడ్డి ఉంటే మనకు దానాల ఖర్చు చాలా తక్కువ అవుతుంది. ఇంకా పచ్చిగడ్డితో పాటు మనకు వట్టిగడ్డి కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. పచ్చిగడ్డి ఉండాలి, వట్టిగడ్డి ఉండాలి. దానాలు లైట్గా ఉన్నా సరిపోతుంది. ఇంకా అన్నీ మనం కొనుక్కరావాలంటే గేదెల్లో మనకు ఏం మిగలదు. తర్వాత మనకు గేదెల సెలక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్న. ఆ గేదెల సెలక్షన్ కూడా మంచిగా చేసుకోవాలి. మళ్ళీ గేదెల సెలక్షన్ మిస్ అయినా కూడా అక్కడ నష్టపోతాం. డైరీ ఫామ్ అంటే ఒక యుద్ధమే. మనం ఎక్కడ పోవడానికి కూడా రాదు. ఒక ఫంక్షన్లు అవి ఇవి నేను తిరుగుతా బయట తిరుగుతా అంటే కాదు, కొన్ని మిస్ అయిపోతాం. ఇవన్నీ వదిలిపెట్టుకొని యూత్ ముఖ్యంగా ఇక డైరీ ఫామ్ అయితే వైపు అయితే చూస్తున్నారు. కానీ అనుకున్నంత ఈజీ కాదన్నా, అన్నీ ఆలోచన చేసుకొని రండి. ఇక 3 ఇయర్స్ అనుభవం అయింది నాకైతే. మనం గేదెల్ని తెచ్చుకోవాలంటే ఫస్ట్ పచ్చిగడ్డే పోసుకోవాలి. పచ్చిగడ్డి వచ్చిన తర్వాత అట్లే మనకు వరిగడ్డి అందుబాటులో ఉంటే వరిగడ్డి పెట్టుకోవాల్సి వస్తుంది. ఏ షెడ్డు పెద్దగా లేకపోయినా పర్లేదు, మామూలుగా నీడ కోసం కొట్టం వేసుకున్నా సరిపోతుంది. ఇక ఎండాకాలం స్టార్ట్ అయింది, ఈ గేదెలకు ఏం దొరకలేదు చూడండి. అట్లనే తింటున్నాయి అవి. కొద్దిగా వచ్చి గడ్డి వేసి ఇక దానాలతో సరిపెట్టుకుంటున్నాం. ఇంకా వాటర్ అయితే కంపల్సరీ ఉండాలన్న, బోరు కూడా ఉండాలి. ఇక అన్నీ ఉంటేనే గేదెలు. ఒక్కరున్న వాళ్ళు మాత్రం డైరీ ఫామ్లకు రావద్దన్న, చాలా ఇబ్బంది పడతారు. ఒకరు లేకున్నా కూడా ఒకరు పాలు పిండేటట్లు ఉండాలి.
ఇక కష్టంతో కూడుకున్న పనే. గేదెలు కూడా మంచిగా సెలక్షన్ చేసుకోవాల్సి వస్తుంది. గేదెలు సెలక్షన్ మిస్ అయినా కూడా అక్కడ నష్టపోతాం. అట్లే పోరాడాలి. డైరీ ఫామ్ పెట్టి అప్పుడే ఎత్తేసినా కూడా నష్టపోతాం. కనీసం ఒక 5 ఇయర్స్ అన్నా మెయింటెనెన్స్ చేయాలి. ఆ పాలు లేని రాకపోయినా మనకి దూడలన్నా అమ్ముకునే అవకాశం ఉంటుంది. ఇట్లా బయట తిప్పుతా ఉన్నాం మేము. ఒకే దగ్గర అయితే ఏం కట్టేయము. ఇంకా బయట తిప్పి ఇట్లా నీళ్ళు తాపుకొస్తాం, అవి ఈత కొట్టిస్తాం. ఆ తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి కట్టేస్తాం. Thank you అన్న, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి.